M NEWS కి స్వాగతం. వైసీపీ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకి MANDAPETA మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో పాల్గొనే అర్హత లేదని, తోట ఎమ్మెల్సీ ఎక్కడ ఓటరుగా ఉన్నారో అక్కడ మాత్రమే కౌన్సిల్ సమావేశానికి హాజరు కావచ్చని, కౌన్సిల్ సమావేశానికి రావాలంటే ముందుగా ఎక్స్ అఫిషియో సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేయాలన్న ఆలోచన లేని ఎమ్మెల్సీ తోట తీరును MANDAPETA లో జరిగిన మీడియా సమావేశంలో రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్, MANDAPETA నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేగుళ్ల లీలాకృష్ణ మీడియా సమావేశంలో తీవ్ర స్థాయిలో విమర్శించారు. టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల దయా దాక్షిణ్యాలతో ఇప్పటివరకు ఎమ్మెల్సీ తోట కౌన్సిల్ సమావేశానికి హాజరు కాగలరని, ఈసారి ఎమ్మెల్సీ తోటను కౌన్సిల్ సమావేశానికి రాణిస్తే తాను కూడా సమావేశానికి వస్తానని, తనను ఎవరు అడ్డుకుంటారో చూస్తానని తీవ్ర స్థాయిలో హెచ్చరించారు.
నిన్న మున్సిపల్ సమావేశం జరిగింది. మున్సిపల్ సమావేశం జరిగితే నేను ఎక్స్ ఆఫీషియో మెంబర్ని, నాకు ఎందుకు పిలవలేదని చెప్పి ఆయన తోట త్రిమూర్తులు గారు సమావేశ మందిరానికి వచ్చి మున్సిపల్ కమిషనర్ అడగడం నేను చూశాను. ఒక ఎక్స్ ఆఫీషియో మెంబర్ అయి ఉండాలంటే ఆ రోజుకి ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజుకి ఆయన ఈ మున్సిపాలిటీలో ఓటర్ అయి ఉండాలి. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజుకి ఈ నియోజకవర్గంలో ఆయన ఓటర్ కాదు. ఆయన మీరు గమనించారో లేదో, ఆయన నిన్న మీకు ఇచ్చిన, ఆయన మీ అందరికీ ఈరోజు ఉదయం ప్రెస్ మీట్లో ఆయన ఏదైతే ఇచ్చారో ఆ ప్రెస్ మీట్లోనే ఆయన మీకు అందజేసిన దాంట్లో ఏమని రాశారంటే, ఈ జీవో నెంబర్ 1 అసెంబ్లీ పరిధిలో ఎమ్మెల్యేలతో సమానంగా ఎమ్మెల్సీలు ప్రోటోకాల్కు ఇతర మర్యాదలు విస్తరించాలని ఆదేశాలు. ఎమ్మెల్సీ ఓటర్ నమోదు చేయబడితే తన ఎన్నికల నియోజకవర్గంలో ఏదైనా అసెంబ్లీ నియోజకవర్గంలో ఓటర్ కాకపోతే ఆ సభ్యుడు ఆ ఎన్నికల నియోజకవర్గంలో అసెంబ్లీని నియోజకవర్గాన్ని ఎన్నుకోవచ్చు. అంటే ఓటర్ కాకపోతే మాత్రమే. ఆ రోజుకి ఆయన రామచంద్రపురం నియోజకవర్గ ఓటర్. మీరు ఇది గమనించాలి క్లియర్గా. రామచంద్రపురం నియోజకవర్గ ఓటర్గా ఉన్నాడు కాబట్టే ఆయన రుడా సభ్యుడిగా పిలవమని ఇక్కడ కాకినాడ రుడా సభ్యుడిగా పిలవమని ఆ రోజు అప్పుడున్న ముత్యాల రాజు గారు ఏదైతే జీవో ఇచ్చారో ఆ జీవోలో స్పష్టంగా రాశాడు. పైన కూడా ఆయన స్పష్టంగా చెప్పాడు, అతను ఓటర్ అయ్యి ఉండాలి ఖచ్చితంగా ఆ రోజు వరకు అని. కాబట్టి నేను తోట త్రిమూర్తులు గారికి ఒక విషయం తెలియజేస్తా ఉన్నాను. తోట త్రిమూర్తులు గారితో పాటు ఇప్పుడు కమిషనర్ కూడా ఒక విషయం తెలియజేస్తాను. కమిషనర్ గారు, ఇది కూటమి ప్రభుత్వం, మీరు గత సంవత్సరంన్నరగా అతనికి ఎందుకు అజెండా పంపిస్తున్నారు, అతను ఎందుకు రాణిస్తున్నారు కౌన్సిల్లోకి, మీరు అతన్ని వెళ్ళి ఎందుకు కలుసుకున్నారు, అతని ఆఫీస్కి వెళ్ళి మీరు ఎందుకు కలవాలి అతన్ని? మీరు ఈ నియోజకవర్గంలో పనిచేయాలంటే మీరు ముందు సరైన రూల్స్ తెలుసుకోండి. రూల్స్ తెలుసుకోకపోతే మీరు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకు వెళ్ళిపోండి, లేకపోతే సెలవు పెట్టుకు వెళ్ళిపోండి. ఎందుకంటే కమిషనర్ గారి విధానం ఏం బాగోలేదు, నేను స్పష్టం చేస్తా ఉన్నాను. నేను ఆల్రెడీ 3 సంవత్సరాల క్రితం చెప్పాను, అతను ఈ నియోజకవర్గంలో ఓటర్ కాదు, అతను కౌన్సిల్లో ప్రమాణ స్వీకారం అసెంబ్లీ కౌన్సిల్లో ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన రోజుకి ఇక్కడ అతనికి ఓటర్ కాదు కాబట్టి ఇక్కడ ఎక్స్ అఫీషియో సభ్యుడిగా రావడానికి అతనికి అర్హత లేదు అని నేను కమిషనర్కి ఒక 15 సార్లు చెప్పడం జరిగింది. అది పట్టించుకోకుండా నేను జోగేశ్వరరావు కూడా 1-2 సందర్భాల్లో చెప్పాను. జోగేశ్వరరావు అన్నారు, రాని వస్తే ఏమైంది, వస్తే మనం చేసి తప్పులు ఏమైనా చెప్తాడేమో, ప్రజలు మంచి గురించి పోరాడతాడేమో, అది మనం కలిసి పని చేద్దామని చెప్పి జోగేశ్వరరావు నన్ను, నేను కోర్టులో వేస్తాను అతని మీద మున్సిపాలిటీ మీద అంటే, నన్ను నువ్వు కోర్టులో వేయొద్దు, మనం వేసి పని ఉంది, ఎవడన్నా రాని మనకు వస్తే మంచిదే కదా, వస్తే మనకి అతను ప్రజల గురించి పోరాడుతున్నాడు, అతని గురించి పోరాడుతున్నాడు, మనం చూడొచ్చు కదా, రాని అతను రావడం వల్ల మనకు వచ్చిన నష్టం ఏంటని చెప్పి జోగేశ్వరరావు నన్ను కోర్టుకు వెళ్ళొద్దని చెప్పి 4-5 సందర్భాల్లో చెప్పడం జరిగింది. నేను పూర్తిగా దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి మొత్తం పూర్తిగా తెలుసుకున్న తర్వాత కమిషనర్కి 3 సార్లు హెచ్చరించాను. ఏమనంటే, నువ్వు అతను ఎక్స్ అఫీషియో మెంబర్గా అర్హత లేదు, అర్హత లేని వ్యక్తిని నువ్వు ఇక్కడ ఎక్స్ అఫీషియో మెంబర్ చేయడానికి లేదు. ఎక్స్ అఫీషియో మెంబర్ అవ్వాలంటే ఆ రోజు ఓటర్గా ఉండి ఉండాలి. అతను కౌన్సిల్లో ప్రమాణ స్వీకారం సభ్యుడిగా ఎక్స్ అఫీషియో మెంబర్గా అతను ప్రమాణ స్వీకారం చేశాడా, చేయలేదంటే చేయలేదని చెప్పాడు ఆయన. చేయలేని వ్యక్తిని నువ్వు ఎక్స్ అఫీషియో మెంబర్గా ఎందుకు రాణిస్తున్నావు లోపలికి అంటే నీకు చేతకానితనమా, కూటమి చేతకాని ప్రభుత్వాన్ని నువ్వు భావిస్తున్నావా? కమిషనర్ గారు, దయచేసి నువ్వు ఇక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ ప్రభుత్వానికి విమర్శించే వ్యక్తులకు వ్యతిరేకంగా కానీ పనిచేస్తే సెలవు పెట్టి వెళ్ళిపోమని స్పష్టంగా చెప్తున్నాను నేను. మీకు ఇష్టమైతే పని చేయండి, లేకపోతే వెళ్ళిపోండి, అంతే తప్ప ఈ విధానంలో పనిచేస్తే మాత్రం కమిషనర్ గారి వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ప్రజలు ఇబ్బంది కలుగుతున్నాయి తప్ప మీ వల్ల ఏదో మీ మెహర్బానీకి నేను జోగేశ్వరరావు గారు మంచితనంగా భావిస్తున్నాను. ఇక్కడ జాయిన్ అయిన వ్యక్తి తోట త్రిమూర్తులకి ఏం ప్రోటోకాల్ ఉందని తోట త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి కలిసావు నువ్వు. ఈ రోజు తర్వాత నువ్వు మళ్ళీ కానీ అతను కౌన్సిల్లో అతను కానీ ఎజెండా పంపినా ఏం చేసినా కౌన్సిల్ వాళ్ళకి నేను కూడా వచ్చి కూర్చుంటాను. ఎవడు అడ్డం పెడతాడో వాళ్ళు చూస్తాను. నేను ఇవాళ చెప్తున్నాను, ఎవడు అడ్డం పెడతాడో. నువ్వు సరిగ్గా పనిచేయి. అతను ఎక్స్ అఫీషియో మెంబర్గా ప్రమాణ స్వీకారం చేయలేదు ఆ రోజు. అతను ఓటర్ కాదు. ఓటర్ కాని వ్యక్తి ఎక్స్ అఫీషియోగా మెంబర్గా ప్రమాణం చేయని వ్యక్తిని నువ్వు కౌన్సిల్ హాల్లోకి ఎలా రాణించావు? సంవత్సరాల నుంచి డ్రామాలు కడుతున్నారు మీరందరూ. ఈ డ్రామాలు ఈ రోజుతో ఈ గంటతో ఆపండి. రేపు కానీ మళ్ళీ కౌన్సిల్ మీటింగ్ కానీ అతను కానీ వచ్చినా నేను కూడా కౌన్సిల్ హాల్లోకి వచ్చి కూర్చుంటాను, ఎవడు ఆపుతాడో చూస్తాను నేను. ఇటువంటి డ్రామాలు మాత్రం చేయొద్దు కమిషనర్ గారు. నువ్వు మాత్రం మీ పద్ధతి మార్చుకోకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఇక్కడ నుంచి మిమ్మల్ని అర్జెంటుగా పంపించేవలసిన పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను మిమ్మల్ని. అదేవిధంగా తోట త్రిమూర్తులు గారు చెప్తా ఉన్నా, మీరు ఈ నియోజకవర్గంలో ఆ రోజుకి మీ ఓటు లేదు. మీరు ఈరోజు ఏదైతే పత్రికా సమావేశం పెట్టి పత్రికా సోదరులకు ఏదైతే ఇచ్చారో దాంట్లోనే స్పష్టంగా ఉంది. మీకు చదువు రాకపోతే ఎవరన్నా చదువు వచ్చిన వ్యక్తిని చదివించుకుని, లేకపోతే సరైన లాయర్ని అడిగి మీరు సభ్యుడో కాదో తెలుసుకుని రండి, అంతే తప్ప ఇది కేవలం వేగుళ్ళ జోగేశ్వరరావు గారి దయాదాక్షిణ్యాల మీద నువ్వు సంవత్సరం నుంచి వచ్చావు కాబట్టి. ఇంకోటి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నా, ఈరోజు జోగేశ్వరరావు గారిని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అతన్ని కనుక మీరు ఉపేక్షిస్తే నేను మీపై కూడా యుద్ధం చేస్తాను. అతని కల్లా కౌన్సిల్లో కానీ వచ్చినా, మళ్ళీ మండల ఆఫీస్కి కానీ అతనికి ఎక్కడైనా ఏ మండల ఆఫీస్కి కానీ అతను పిలిపించినా మీరు, నేను మీపై కూడా యుద్ధం చేస్తానని చెప్పి తెలియజేస్తూ మీకు వ్యతిరేకంగా కూడా నేను గళం విప్పుతా. ఈ క్షణం నుంచి కూడా నేను మీకు విజ్ఞప్తి చేసేది ఒకటే, అతను ఎట్టి పరిస్థితుల్లో దేనికి అర్హుడు కాదు. రెండోది, ఆయన అంబేద్కర్ రాజ్యాంగం గురించి మాట్లాడతాడు. అంబేద్కర్ రాజ్యాంగం మాట్లాడతానికి ఆయన అర్హత ఉందా? ఒక దళితులకి శిరోమండనం కేసులో శిక్ష పడిన వ్యక్తి, అంబేద్కర్ రాజ్యాంగంగా రాసిన రాజ్యాంగంలో శిక్ష పడిన వ్యక్తి వాళ్ళ దళితులే కాదు అని కోర్టుకు వెళ్ళిన వ్యక్తి ఇతను. ఆ దళిత సర్టిఫికేట్లు రద్దు చేయమని కోర్టుకు వెళ్ళిన వ్యక్తి ఇతను. అటువంటి వ్యక్తి ఈరోజు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం గురించి, రాజ్యాంగ విలువల గురించి మాట్లాడటం చాలా దారుణమైన విషయం. ఎంత దారుణం అంటే రాజ్యాంగం గురించి మాట్లాడాలంటే కనీస అర్హతలు ఉండాలి. అంబేద్కర్ గారు ఏదైతే దళితులకి కానీ ఇతర కులాలకు కానీ నీకుతో సహా నాతో సహా అందరికీ ఏ హక్కులు కల్పించాడో అన్ని హక్కులు ఉల్లంఘన పాల్పడినటువంటి వ్యక్తి నువ్వు. నువ్వు రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నావంటే ఎంత సిగ్గు చేయటం, ఎంత దౌర్భాగ్యం ఈరోజు అర్థం చేసుకుంటున్నారు ప్రజలు. తోట త్రిమూర్తులు గారు, దయచేసి నువ్వు ఇటువంటి విషయాలు మాట్లాడకు, ప్రజలు అసహించుకుంటారు నిన్ను. ఎందుకంటే పల్లిపాలెంలో దళితులకి చెందవలసిన భూమిని ఆక్రమించుకున్న వ్యక్తి నువ్వు. అదే అంబేద్కర్ గారి రాజ్యాంగమే కదా అది, అది రాజ్యాంగం కాదా? నువ్వు అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోనే కదా నీకు శిక్ష పడింది, అది రాజ్యాంగం కాదా? నువ్వు రాజ్యాంగం గురించి మాట్లాడతావా? ఇది చాలా దారుణమైన విషయం. ఇంకా నీ విజ్ఞతే ప్రజలు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే MANDAPETA నియోజకవర్గంలో దారుణమైన ఓటమికి పాల్గొన్నావు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నువ్వు నీ వల్ల ఆయన పార్టీకి జిల్లాలో ఉన్న దళితులు అందరూ దూరం అయిపోయారు. నీ వల్ల జిల్లాలో ఉన్న దళితులు అన్ని కులాల వారు నీ వల్ల పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ఓటమికి నువ్వు ఒకడు కారణం ఈ జిల్లాలో. ఆయన కూడా ఆలోచించుకుంటున్నాడు, నీలాంటి వాడు ఉండాలా ఉండక్కర్లేదా, పార్టీలో నీలాంటి వాడు ఉండడం వల్ల ఎంత నష్టం. ఆయన ఇంకా మనోవేదనకు గురవుతున్నాడు నిన్ను చూసి తట్టుకోలేక. కాబట్టి మీరు గమనించండి, మీరు మనోవేదంతో మీరు ఎటువంటి ఇబ్బందులు పాల్పడకుండా మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. లేకపోతే ఎవరన్నా తెలిసిన వ్యక్తిని, రాజ్యాంగం గురించి చట్టం గురించి తెలిసిన వ్యక్తిని పక్కన పెట్టుకుని చదువుకోమని చెప్పి మీకు విన్నవించుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మిత్రులకు షేర్ చేయండి.